ఈ వీడియో చూస్తున్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
రాష్ట్రంలోని టీచర్లకు సుప్రీంకోర్టు తీర్పు రూపంలో విచిత్రమైన కష్టం వచ్చి పడింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21A ద్వారా హామీ ఇవ్వబడిన నాణ్యమైన విద్యను అందించే క్రమంలో ఈ ఏడాది సెప్టెంబర్ 1న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల ఉపాధ్యాయ వర్గాల్లో అలజడి రేగింది. సుప్రీంకోర్టు తన తీర్పులో విద్యా హక్కు చట్టం అమలు కోసం కఠినమైన నిబంధనలతో పాటు కొన్ని మినహాయింపులను కూడా ఇచ్చింది. 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం సర్వీసులో ఉండే టీచర్లు 2 ఏళ్ల లోపు Tet ఉత్తీర్ణులు కావాలి లేదా తప్పనిసరి పదవీ విరమణ చేయాలి. 5 సంవత్సరాల కంటే తక్కువ సర్వీసు ఉన్న టీచర్లను కంపల్సరీ రిటైర్మెంట్ నిబంధన నుండి మినహాయించారు. ఈ 5 ఏళ్లలో వీరు ప్రమోషన్ కావాలనుకుంటే మాత్రం వీరు కూడా Tet అర్హత సాధించాల్సిందే. మైనార్టీ విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయులకు మాత్రం Tet నుంచి తాత్కాలిక ఉపశమనం లభించింది. 2009 ఏప్రిల్ 1 నుంచి దేశంలో విద్యా హక్కు చట్టం అమల్లోకి వచ్చింది. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి 2010లో Tet నిబంధనలను రూపొందించింది. 2010 అక్టోబర్ నుండి ఉపాధ్యాయ నియామకాలకు Tet తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 2011 ఏప్రిల్ 16న GOMS number 51 ద్వారా 2010 ఆగస్టు 23 నాటికి ఇన్ సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు Tet నుండి మినహాయింపు ఇచ్చింది. సుప్రీంకోర్టు తీర్పుతో 51 జీవో ఇప్పుడు నిరర్థకం అయ్యింది. 2012 Dsc మొదలు 2025 Dsc వరకు ఎంపికైన టీచర్లకు Tet క్వాలిఫికేషన్ ఉంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో 1994, 96, 98, 2000, 2001, 2002, 2003, 2006 మరియు 2008 డిఎస్సిలో టీచర్లుగా ఎంపికైన వారిలో 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం సర్వీసు ఉన్న టీచర్లు 2 సంవత్సరాల లోపు Tet పాస్ అవ్వాల్సిందే. దేశవ్యాప్తంగా 93 లక్షల మంది టీచర్లు Tet పరీక్ష అర్హత పొందాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు మీద రివ్యూ పిటిషన్లు దాఖలు చేయాలని ఉపాధ్యాయ సంఘాలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి. సుప్రీంకోర్టు తీర్పుతో దేశ ప్రభుత్వం లక్షలాది మంది సీనియర్ ఉపాధ్యాయులు నష్టపోతారని సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని అఖిల భారతీయ రాష్ట్రీయ శిక్షక్ మహాసంఘ్ అనుబంధ ఉపాధ్యాయ సంఘాలు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్లను అభ్యర్థించాయి. ఈ నేపథ్యంలో కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఇన్ సర్వీస్ టీచర్ల సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటుందని అక్టోబర్ 12న హామీ ఇచ్చారు.
అయితే Nda కూటమి అధికారంలో ఉన్న Andhra Pradesh లో భిన్నమైన పరిస్థితి నెలకొంది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎక్కువ Dsc లు జరిగాయి. 2006 Dsc, 2008 మెగా Dsc లు మాత్రమే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగాయి. Dsc ల చరిత్రలో 2008 Dsc ద్వారా అత్యధికంగా 52,655 పోస్టులు భర్తీ అయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్ల ఉపాధ్యాయుల్లో సానుకూల దృక్పథం ఉంది. రాష్ట్రంలో ఇప్పుడు సర్వీసులో ఉన్న వారిలో మెజారిటీ టీచర్లు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉద్యోగంలో చేరిన వారే. అందుకే టీచర్లకు చంద్రబాబు నాయుడు ఇష్టసఖుడు, అంటే నమ్మకమైన స్నేహితుడు. ఈ నమ్మకంతోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఉపాధ్యాయ కుటుంబాలు తెలుగుదేశం వైపు ఎంతో కొంత మొగ్గు చూపుతుంటాయి. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన పట్ల టీచర్లు తమ అసంతృప్తిని బహిరంగంగానే వెళ్ళగక్కారు. తమ హక్కుల కోసం రోడ్డెక్కారు. 2024 ఎన్నికల్లో అధికారం వైసీపీ నుండి Tdp కి బదిలీ కావడానికి ఉపాధ్యాయుల ఓట్లే ప్రధాన భూమిక నిర్వర్తించాయి. ఎన్నికల్లో చెప్పినట్టే Jagan ప్రభుత్వం జారీ చేసిన వివాదాస్పద 117 జీవోను రద్దు చేసేందుకు కూటమి ప్రభుత్వం అంగీకరించింది. మిగిలిన డిమాండ్లను కూడా నెరవేరుస్తామని హామీ ఇచ్చింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం మరో 15 ఏళ్ల పాటు అధికారంలో ఉండాలని ఆకాంక్షిస్తుండగా చాలామంది టీచర్లు నిండు నూరేళ్లు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండాలని ఆశపడుతున్నారు. ఇంతవరకు బాగానే ఉన్న సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో టీచర్ల ఇష్టసఖుడు నారా చంద్రబాబు నాయుడు ఇన్ సర్వీస్ టీచర్లలో నెలకొన్న ఇన్సెక్యూరిటీని పోగొట్టి భరోసా కల్పించకపోవటం ఉపాధ్యాయులను కలచివేసింది. మరోవైపు ఉపాధ్యాయ సంఘాలతో పాటు పలు రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్లు దాఖలు చేశాయి. Andhra Pradesh లోని ఉపాధ్యాయ సంఘాలు కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని కూటమి ప్రభుత్వాన్ని కోరాయి. ప్రభుత్వం రివ్యూ పిటిషన్ దాఖలు చేస్తుందని ఉపాధ్యాయులు ధీమాతో ఉన్నారు. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తుందనుకున్న Andhra Pradesh ప్రభుత్వం అనూహ్యంగా సుప్రీంకోర్టు తీర్పు అమలులో భాగంగా 2025 అక్టోబర్ 23న GOMS number 36 ద్వారా Tet నోటిఫికేషన్ జారీ చేసింది. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని కోరింది. ఇదే Jagan ప్రభుత్వం అధికారంలో ఉండి ఇన్ సర్వీస్ టీచర్లకు నష్టం కలిగించే 36 జీవో జారీ చేసి ఉంటే ఇల్లెక్కి గోల చేసే టీచర్లు తాము నమ్మిన తమ ఇష్టసఖుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే జీవో జారీ చేయడంతో ఒత్తిడికి గురవుతున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న సుమారు 9,000 మంది టీచర్లకు Tet అర్హత లేదు. Tet అర్హత లేని టీచర్లకు ఉపాధ్యాయ సంఘ నేతలు ధైర్యం చెప్తున్నారు. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు.